అందరికీ నమస్కారం. dhyanamahayagnam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో, పిఎస్ఎస్ఎం వారి సహకారంతో, పిఎంసి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం dhyanamahayagnam తిరుపతిలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు మహతి ఆడిటోరియంలో జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తిరుపతికి చెందిన కనకరాజు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ ముందుగా మీ పరిచయం.
నా పేరు కనకరాజు, తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం పనపాకం తాలూకాలో ఉంటున్నాము. నేను ఈ ధ్యాన పరిచయం కావడం రెండు వేల మూడవ సంవత్సరంలో ఇంటర్మీడియట్ చదువుకుంటున్నప్పుడు చంద్రగిరి దగ్గర గవర్నమెంట్ బాయ్స్ కాలేజ్లో ధ్యాన పరిచయం మా గురువు గారైనటువంటి కరుణకుమార్ సార్ గారు ఇంగ్లీష్ లెక్చరర్ ద్వారా పరిచయం అయింది. అప్పట్లో మాకు ధ్యానం అంటే తెలియదు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఎవరితోనైనా మాట్లాడాలన్నా కూడా మాట్లాడలేకపోవడము, చదువుకుంటున్నాం కాబట్టి మార్క్స్ పాస్ అవ్వడం చాలు అనుకునేటువంటి సందర్భంలో సార్ గారు ఒక్క మాట చెప్పారు, ధ్యానం చేస్తే మన లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పడం, ఏమోలే ఒక్కసారి చూద్దామని చెప్పి ధ్యానం చేయడము. అలా పరిచయమైనటువంటి ఈ ధ్యానము శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే నలభై ఒక్క రోజుల్లో మీకు అనుకున్నవన్నీ జరుగుతాయని చెప్పి చెప్పారు.
శ్వాస మీద ధ్యాస ధ్యానం.
సరే అని చెప్పి ప్రయత్నం చేశాను. చేయగా చేయగా ఒక వారం తర్వాత కరుణకుమార్ సార్ గారు ఒక మాట చెప్పారు, మీరు చేస్తున్న ధ్యానము సరి అయిన ధ్యానం అయితే మనందరినీ చక్కగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మన ధ్యాన శక్తి గురువుగారైనటువంటి డాక్టర్ పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారు గమనిస్తూ ఉంటారు, సరైన ధ్యానం చేస్తే మీకు నలభై ఒక్క రోజుల్లోగానే మన కాలేజీకి వస్తారు అని చెప్పి చెప్పారు.
ఓకే.
ఇదేదో బాగుంది, ఎందుకు ఎందుకు చెప్తున్నారు అని మాకు ఒక ప్రశ్న వేసారు. తర్వాత మేము ఒక నమ్మకంతో, గురువు గారి మీద యొక్క నమ్మకంతో ధ్యానం చేయడం మొదలుపెట్టాం. ఉదయం ఎనిమిదిన్నర కల్లా వచ్చేసేవాడిని ఇంటి దగ్గర నుంచి. నేను వచ్చి ధ్యానంలో కూర్చునేవాడిని. తొమ్మిది గంటలకు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. హాఫ్ అన్ అవర్ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడిని. ఒక వారం తర్వాత ఏమైందంటే నా వెనకాల ఒక ఇరవై మంది పిల్లలు కూర్చోవడం మొదలుపెట్టారు మమ్మల్ని చూసి.
మిమ్మల్ని చూసి. వావ్.
ఇదేదో బాగుంది అని చెప్పి ఆ ఒక్క ఇరవై రోజుల తర్వాత ఏమైందంటే ఒకరోజు అనుకోకుండా మా ప్రిన్సిపల్ గారు రావడం జరిగింది. ఏంటి ఏం ఏం చేస్తున్నారు అని చెప్పి అడిగితే, ధ్యానం చేస్తున్నా మేడం అని చెప్పాడు. తర్వాత మేడం గారు కూడా మమ్మల్ని బాగా ప్రోత్సహించారు.
హ్యాపీగా థర్టీ ఫైవ్ డేస్లోగానే పత్రిగారు మా కాలేజీకి విజిట్ చేశారు.
ఏ college sir?
Government junior college, Chandragiri boys college,
Okay.
చంద్రగిరిలో ఇంటర్మీడియట్ రెండు వేల మూడవ సంవత్సరంలో పత్రిగారు విజిట్ చేయడం జరిగింది.
సో షార్ట్ పీరియడ్లోనే గురువుని దర్శించుకున్నారనమాట.
షార్ట్ పీరియడ్లోనే గురువుగారిని మాకు పరిచయ భాగ్యం కలిగింది.
చూడే
అప్పుడు మా సార్ గారు ఫస్ట్ నన్ను పరిచయం చేశారు పత్రిగారికి. సార్ గారు అలా చూసి, అంటే చూసే చూపు బట్టి మనకు చూడబడేది ఉంటుందని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నాం, అప్పుడు మాకు తెలియదు. సార్ గారు షేక్ హ్యాండ్ ఇచ్చారు. షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత హ్యాపీగా అనిపించింది. అంతా అయిపోయిన తర్వాత స్టేజ్ మీద మాట్లాడమన్నారు
మిమ్మల్ని.
మమ్మ నన్ను. అప్పుడు పది మందిలో మాట్లాడాలంటే షివరింగ్ వచ్చేది. నేను కరెక్ట్గా స్టార్ట్ చేసి ఒక ముప్పై ఐదు రోజులు అయింటుంది ధ్యానం చేయడం. నాకు తెలియకుండానే హ్యాపీగా నా అనుభవాలన్నీ అక్కడ షేర్ చేయడం జరిగింది.
చెప్
సార్ గారు లాస్ట్ ముగింపు సందర్భంలో వీళ్ళు ఈ ధ్యానాన్ని విశ్వమంతా కూడా వీళ్ళ స్థాయిలో వర్క్ చేయడం కోసం వచ్చారు అని చెప్పి మమ్మల్ని అప్రిషియేట్ చేశారు.
ఓకే.
ఒక ఇద్దరు ముగ్గురిని పరిచయం చేశారు. అప్పుడు అనిపించింది, ఓకే ధ్యానంలో మనము ఏమైనా సాధించవచ్చు అని. అప్పటి వరకు మాట్లాడాలంటే భయంగా ఉన్నటువంటి నేను ధ్యానం ఫార్టీ వన్ డేస్ అయిపోయింది, కంటిన్యూ చేశాము. చంద్రగిరి మండలంలోనే కాకుండా జిల్లా లెవెల్లో ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్లో చిత్తూరుకి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చాం.
అబ్బా, అసలు మీరు ఎలా అనుకున్న మీరు ఎలా ఉండే మీరు ధ్యానం ద్వారా ఎలా తయారయ్యారు?
మాట్లాడడంలోనే మనకు ప్రైజ్ వచ్చింది.
మాట్లాడడం.
మళ్ళీ ప్రతి ప్రోగ్రాంకి ప్రిన్సిపల్ గారు కీస్ మా దగ్గర ఇచ్చి చక్కగా అన్ని కార్యక్రమాలు చేయించేవారు. అనేక సందర్భాల్లో ఎస్ఐ కానివ్వండి, ఎలక్ట్రీషియన్ కానివ్వండి, మాతో పాటు ధ్యానం చేసిన విద్యార్థులందరూ కూడాను ఫస్ట్ సెకండ్ డే వచ్చేది. ఆ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరం అంతా కూడాను స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పోటీల్లో మాకు ప్రైజులు రావడం జరిగింది. అలా ప్రారంభించబడినటువంటి ధ్యానము డిగ్రీ హెచ్జిఎస్ కాలేజ్ నందు తిరుపతిలో చేరడం జరిగింది. అలా ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ రోజు ఇంటికాడ ధ్యానం చేసేవాడిని. తెలియకుండానే నా లోపల కనీసం ఎగ్గు కూడా తినకూడదు అనే ఒక ఆలోచనతో శాకాహారిగా మారిపోయాను. అప్పుడు ఇంట్లో వాళ్ళు ప్రెజర్ పెట్టడం జరిగింది, ఎందుకు ఏమి అంటే నేను ఈ విధంగా ధ్యానం చేసుకుంటున్నాను అని చెప్పడం, వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం.
ఓకే.
మా నాన్నగారు నాన్నగారు యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐగా వర్క్ చేస్తూ ఉన్నారు. పోలీస్ వాళ్ళు అంటే ముందుగానే కొద్దిగా అనుమానాలు ఎక్కువ ఉంటాయి, ఉండేది ఒకే కొడుకు ఏమవుతాడో ఏమో అన్నట్టు ఫీల్ అయ్యారు. కానీ నా గ్రోత్, నా ఇంప్లిమెంటేషన్ అంతా చూసుకొని ఓకే ధ్యానం చేస్తున్నాడు, బాగున్నాడు, ఆరోగ్యంగా బాగున్నాడు అని చెప్పి ప్రోత్సహించారు. డిగ్రీ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఇంటర్ ఫస్ట్ క్లాసే, degree first class, M A Telugu first క్లాస్లో పాస్ అయ్యాను. రెండు వేల పదవ సంవత్సరంలో బుద్ధ పౌర్ణిమ బెంగళూరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళడం జరిగింది.
హ్మ్. ఓకే.
అక్కడ ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేయాలని నా ఇన్నర్
ఇంట్యూషన్ ద్వారా తెలిసింది.
తెలుసుకున్నాను.
హ్మ్.
ఆ ప్రోగ్రామ్కి మా మదర్ ఫాదర్ని తీసుకొని వెళ్ళాను.
హ్మ్.
పత్రిగారు ఉంటారు, ఈ విధంగా ధ్యానం అంటే ఇలా ఉంటుందని చెప్పి వాళ్ళని తీసుకొని వెళ్తే అక్కడ చేస్తూ చేస్తూ ఉండగా ఫార్టీ వన్ డేస్ ఇక్కడే ధ్యానం చేయాలని అనిపించింది.
హ్మ్.
మా వాళ్ళకి చెప్పేశాను, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఫార్టీ వన్ డేస్ ఉండేసి మళ్ళీ వస్తాను అని చెప్పి వాళ్ళు దానికి ఓకే చేసేసి ప్రోగ్రామ్ కానీ వెళ్ళాము.
ఓకే.
అక్కడే ఫిక్స్ అయిపోయి ఫార్టీ వన్ డేస్. మీరు అంటే కొంతమంది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అప్పట్లో మాకు అంత ఫ్రీడమ్ ఉండేది. అంటే ఫ్రీడమ్ అంటే ఏంటంటే ధ్యానం చేసుకునేదానికి ఎక్కువ సమయం దొరికింది.
హ్మ్. ఓకే.
ఫార్టీ వన్ డేస్ ఆ పిరమిడ్ని చక్కగా చూసుకునే వాళ్ళం, వాలంటరీగా ఉన్నాను, చక్కగా అన్ని కార్యక్రమాల్లో చూసుకుంటూ పత్రికారికి రూమ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ అన్నదానం కింద రిసెప్షనిస్ట్గా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే నేను వాలంటరీగా వెళ్ళినప్పుడు
ఓకే. హ్మ్.
నా అదృష్టం ఏంటంటే నైట్ అంతా కూడా ధ్యానం చేసుకోవడానికి పైన కింగ్ ఛాంబర్కి వెళ్ళిపోయాను. నైట్ అంతా అక్కడే ఉండేవాడిని, ఎక్కువ సమయం ధ్యానం చేసుకునేవాళ్ళం, పగలు ఈ వర్క్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. అలా ప్రారంభించినటువంటి ధ్యానము పిరమిడ్ అంటేనే ఎవరికి తెలియదు అప్పుడు రెండు వేల పది అంటే మా ఏరియాలో. మరి నేను ఈ పిరమిడ్ని ప్రచారం చేయాలన్నా లేదంటే ఎవరికైనా తెలపాలన్నా కూడా మనం ఒక పిరమిడ్ కట్టాలి అని ఒక సంకల్పం వచ్చింది.
హ్మ్.
అక్కడ ఉన్నప్పుడు పత్రిగారు రావడం జరిగింది. ఎవ్రీ మంత్ వచ్చేవారు అప్పుడు అక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ అక్కడ ఉండేవారు అనమాట.
ఓకే.
అప్పుడు బెంగళూరు పిరమిడ్ వ్యాలీ అక్కడే ఉండేవాళ్ళు త్రీ డేస్.
ఏ ఊర్లో సార్? ఆ! పిరమిడ్ వ్యాలీలో. హ్మ్.
మళ్ళీ ప్రోగ్రామ్ షెడ్యూల్ మారుతూ ఉండేది.
హ్మ్.
నేను అక్కడ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే సార్ గారిని కలవడం జరిగింది. ఈ విధంగా నేను కూడా మా విలేజ్లో పిరమిడ్ కట్టాలనుకుంటున్నాను గురూజీ, మీరు తప్పకుండా రావాలి అంటే ఓకే భయ్యా కట్టు, అందరికీ సంకల్పం వస్తుంది కానీ దాన్ని కొంతమందే మేనిఫెస్ట్ చేస్తారు, అందరూ పట్టించుకోరు, you can do it అన్నారు.
మేనిఫెస్ట్ చేసి.
నాది ఫార్టీ వన్ డేస్ ధ్యానం అయిపోతుంది, తర్వాత వెళ్ళి మనం పిరమిడ్ కట్టాలని ఒక సంకల్పం గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. అప్పట్లో అక్కడ అన్నదాన కార్యక్రమము అంటే కొంతమంది వచ్చేవాళ్ళు, డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు, అదంతా రాసుకొని మళ్ళీ నేను అమౌంట్ కట్టేవాళ్ళు. నేను ఒక ఫార్టీ వన్ డేస్లో అక్కడ ఉన్నప్పుడు నా అదృష్టం ఏంటంటే వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువగా డొనేషన్స్ వచ్చేవి.
ఓకే.
అంటే అక్కడ కూర్చొని నేను ధ్యానం చేసుకొని వెళ్ళేవాడిని, నా సీట్లో కూర్చునేవాడిని.
హ్మ్.
రోజుకి మినిమం అంటే ఒక పదివేలు ఇరవై వేలు వచ్చేది. ఏకదంలో వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలా ఎక్కువ రావడం జరిగేది.
ఓకే.
ఈ సందర్భంలో ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ సారు, Kanaka Raju నువ్వు ఇక్కడే ఉండిపో, ఎంప్లాయీగా ఉండిపో, హ్యాపీగా నువ్వు అన్నీ పక్కగా చేస్తున్నావు, గమనిస్తూ ఉన్నాము అని చెప్పి నాకు ఆఫర్ ఇచ్చారు జాబ్ పర్పస్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే సార్ మాట్లాడదాం చూద్దాం, ఇంకా ఉంటాను కదా అని చెప్పి అలా పోస్ట్పోన్ చేశాను. ఫార్టీ వన్ డేస్ తర్వాత ఏమైందంటే మళ్ళీ అడిగాను, నువ్వు రేపు వెళ్ళిపోతున్నావు కదా ఇక్కడే ఉండు, హ్యాపీగా అన్నీ జరుగుతాయి అంటే, లేదు లేదు సార్ నేను అక్కడికి వెళ్ళి పిరమిడ్ కట్టాలి, ఈ పిరమిడ్ని అందరికీ పరిచయం చేయాలి, అనేక కార్యక్రమాలు చేయాలి అని చెప్పి వాళ్ళకి చెప్పి బయలుదేరి వచ్చేసాను.
హ్మ్. హ్మ్. పరిచయం చేయాలి. సో మరి మీకు అప్పుడప్పుడు అది గుర్తొస్తే ఏమనిపిస్తూ ఉంటుంది సార్?
అదొక best and memorable moments in my life.
okay.
ఎందుకంటే పత్రిగారు అప్పట్లో అంత ఫ్రీడమ్గా ఫ్రీగా దొరకడం కానివ్వండి, అక్కడ ధ్యానం చేసుకోవడం కానివ్వండి, అక్కడ మళ్ళీ పైన శక్తి స్థల్ శివుని యొక్క విగ్రహం పెట్టడము, అక్కడ అంతా కూడా అప్పుడు మేమే దగ్గరుండి ఆ వర్క్ అంతా కూడా చేయడం జరిగిందనమాట.
ఆ! అవునా? ఓకే. హ్మ్.
అప్పట్లో అంత డెవలప్మెంట్స్ లేకపోయినా మేము అక్కడ ఉండి అన్నీ చక్కగా చాలామంది శ్రేయస్ డాగా గారు కానివ్వండి, ప్రసాద్ సార్ గారు కానివ్వండి, వీళ్ళందరూ బాగా సహకారంతో మేము ధ్యానం చేసుకుంటూ అక్కడ అనేక కార్యక్రమాల్లో మేము వాలంటీర్స్గా సేవ చేయడం ఒక భాగ్యంగా చెప్పుకోవచ్చు.
చేసేవాళ్ళు. ఓకే. సార్ మరి మీ ఊరు వెళ్ళారు, పిరమిడ్ ఎలా ప్రారంభించారు? పత్రి సార్ ఏమైనా వచ్చారా ఓపెనింగ్కి?
ఎగ్జాక్ట్లీ మేడం, యాక్చువల్గా రెండు వేల పదిలో నాది డిగ్రీ అయింది. అంటే అక్కడి నుంచి వచ్చేసాను. రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఆ ప్రాంతంలో అక్కడి నుంచి ధ్యానం చేసుకొని బయట వచ్చిన తర్వాత డిగ్రీ చదువుతూ ఉన్నాను. డిగ్రీ చదువుతున్నప్పుడు రెండు వేల పది ఎగ్జాక్ట్లీ మాది ఒక స్థలం ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మా గురువు గారిని, అంటే కరుణ్ కుమార్ సార్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు శ్రీదేవి మేడం గారు, ఇంకొంతమంది వచ్చారు ధ్యానులు. వాళ్ళని కూర్చోబెట్టాను. మా ఫాదర్ అందరూ కూర్చున్నాం, ధ్యానం చేశాం. ఒక పది నిమిషాలు ధ్యానం చేద్దాం, భూమి పూజ చేద్దాం అని చెప్పి కూర్చున్నాం.
హ్మ్.
కూర్చున్న ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ధ్యానం చేశాము. చేసిన తర్వాత ఏమని చెప్పాము అంటే, అందరూ మాట్లాడుతుంటే పలానా డేట్ అంటే నెక్స్ట్ మంత్ నాకు తెలిసి సెవెంత్ ఎయిత్ వస్తుంది, పత్రికారితో ఓపెనింగ్ జరుగుతుంది పిరమిడ్ అని చెప్పి అనౌన్స్ చేశాను.
ఓకే. సార్ పర్మిషన్ ఏం తీసుకోలేదు కానీ మీరు అనౌన్స్ చేసేసారు. ఓకే.
అసలు కడగాలు కూడా వేయలేదు.
హ్మ్.
భూమి పూజ జరిగింది, టెంకాయ కొట్టారు. జస్ట్ అలా అందరు కూర్చొని మాట్లాడుతూ ఉంటే పలానా సార్ గారు పలానా డేట్కి వచ్చి ఓపెనింగ్ జరుగుతుందని చెప్పి, అంటే చెప్పిన డేట్కి ఓపెనింగ్కి ఫిఫ్టీన్ డేస్ సమయం ఉంది, ఇంకేమి లేదు.
హ్మ్. ఎ ఓకే.
ఇక్కడేమో పిల్లలు కూడా లేదు.
లేదు.
So that is the pyramid master, pyramid శక్తి, గురువుగారి మీద ఉన్నటువంటి ఒక నమ్మకం.
so మరి అదంతా ఎలా హ్మ్.
యథావిధిగా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఒక సెవెన్ డేస్కి ఏడు మంది మేస్త్రీలు మారిపోయారు.
ఓకే.
వస్తారు, దిగుతారు, వర్క్ చేస్తారు, వాళ్ళ వల్ల కాదు వెళ్ళిపోతారు.
హ్మ్.
దాదాపుగా ఆరు నుంచి ఏడు మంది మేస్త్రీలు వెళ్ళిపోయారు.
హ్మ్.
సెవెన్ డేస్ అయిపోయింది. టెన్త్ డే దగ్గరకు వచ్చేసాము. రమేష్కి చెప్పాను, ఏందయ్యా మన పరిస్థితి పత్రిగారు. నేనేం చేస్తానంటే ఆల్రెడీ పాంప్లెట్స్ కూడా కొట్టేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను.
ఓకే.
ఫలానా పత్రిగారు పిరమిడ్ ధ్యానం గురించి అందరికీ చెప్తారు, ఫలానా రోజు ప్రోగ్రామ్ ఉంటుంది, అందరూ రండి అని చెప్పి నేను పాంప్లెట్లే కొట్టేసాను.
వస్ హ్మ్.
అందరికి డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాను ఒక టెన్ డేస్ ముందే.
నాకు ఒక్కసారిగా ఎందుకో మనసులో ఒక భయం ఏర్పడింది, ఏం చేయాలా ఏం చేయాలా. వెంటనే రమేష్ చెప్తే, లేదు గుడివాడ నుంచి ఒక అతను వస్తాడు మేస్త్రి వర్క్ చేస్తాడని చెప్పి పిలిపించాడు. అతను వచ్చిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్లో ఒక రూప్ వచ్చేసింది.
హ్మ్.
పిరమిడ్ అంతా కూడా స్ట్రక్చర్ పక్కాగా అయిపోయింది, పైనంత ప్లాస్టింగ్ అయిపోయింది. యాక్చువల్గా రేపు ఓపెనింగ్, ఈరోజు సాయంత్రం ఫోన్ వచ్చింది సార్ గారి పిఏ దగ్గర నుంచి, శివప్ప సార్ గారు.
హ్మ్.
సార్ ఏం సార్ ఎలా ఉన్నారు ఏంటి, పత్రిగారి ప్రోగ్రామ్ అనుకున్నాం, పాంప్లెట్లు అంతా పనిచేస్తున్నాము అంటే, సార్ గారు లేదు రాజు చాలా ప్రోగ్రామ్ షెడ్యూల్ బిజీగా ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు, నువ్వు కనీసం నాకు ఒక మాట చెప్పాలి కదా అని చెప్పాను.
హ్మ్.
లేదు సార్ ఆల్రెడీ ఇలా అనుకున్నాము, అంది వే కదా ప్రోగ్రామ్ అంటే, సరే అమ్మా ఒకసారి మాట్లాడదామని చెప్పి సారు ఆయన బిజీలో వెళ్ళిపోయారు.
హ్మ్.
హ్యాపీగా నేను ఈ పాంప్లెట్ తీసుకొని మదనపల్లికి వెళ్ళాను. సార్ గారిని కలవాలి, రేపు మార్నింగ్ ఓపెనింగ్ ఉంటుంది సార్, ఇలా ఇలా అనుకున్నామని చెప్పి పాంప్లెట్ తీసుకుని వెళ్ళి సార్ గారికి చూపించాను.
హ్మ్.
చూసి అంతా ఓకే అయ్యా నేను వస్తున్నాను రెడీ చేసుకోను.
ఓకే. డైరెక్ట్ వెళ్ళి సార్‌నే అడిగారు. సార్ ఓకే చేసేసారు.
అంతవరకు సార్ కూడా డేట్ తెలీదు, పాంప్లెట్ తెలియదు.
హ్మ్.
అలాగా సార్ గారు చూసి నాకు అలా చూసి నవ్వి ఓకే భయ్యా నువ్వు ఏర్పాటు చేసుకో అన్నారు. ఆ రోజు సాయంత్రం పిరమిడ్ ఓపెనింగ్ చేయాలి సార్.
హ్మ్.
చిత్తూరులో పెద్ద ప్రోగ్రాం, దాదాపుగా ఒక ఐదు వందల మంది పైన వచ్చారు ఆ ప్రోగ్రాంకి.
ఓకే.
సార్ ఏమన్నారంటే, నేను ఒక పది నిమిషాలు ఉంటానయ్యా, నేను బయలుదేరాలి, మళ్ళీ నాకు వేరే షెడ్యూల్ ఉంది అని చెప్పారు.
హ్మ్.
సార్ మీరు అడుగు పెట్టి వెళ్ళిపోండి నేను చెప్పను అని చెప్పి అటు నుంచి బయలుదేరి వచ్చాను.
హ్మ్.
టికెట్ తీసుకున్నాను. ఈ జోబులో పెట్టుకోవాల్సిన పర్సు పక్కన సీట్లో పెట్టేసి మర్చిపోయాను.
ఓకే.
చెర్లోపల్లి వరకు టికెట్ తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ ఉంది నా జోబీలో, డబ్బులు లేదు.
హ్మ్.
హడావుల్లో బస్ దిగేసి చంద్రగిరికి రావాలి, చంద్రగిరి నుంచి మిగతా వాళ్ళంతా వస్తారు.
హ్మ్.
ట్వంటీ రూపీస్ ఉంది, పర్స్ పోయింది దిగినాక.
దిగిన తర్వాత.
ఇదేందయ్యా ఇది అనుకుంటే సరే అని చెప్పి ట్వంటీ రూపీస్ ఇచ్చి నేను టికెట్ తీసుకొని చంద్రగిరి దిగాను.
హ్మ్.
మా వాళ్ళంతా రెడీగా ఉన్నారు, పనపాకంకి వెళ్ళాలి, ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది.
హ్మ్.
సరే అని చెప్పి ఇక్కడ నుంచి వీళ్ళు టికెట్ తీసుకొని వెళ్ళిపోయారు. జస్ట్ మిరాకల్ అంటే ఏంటంటే, పది నిమిషాలు ఉంటానన్న సారు రాత్రి పది గంటలకు మా పనపాకంకి వచ్చారు. అక్కడ ప్రోగ్రామ్ చూసుకొని చిత్తూరు పది గంటలకు వచ్చిన సారు అందరికీ సడన్ షాక్ ఏంటంటే, దాదాపు ఒక వన్ అవర్ ఫ్లూట్ వాయించారు ఆ పిరమిడ్ ప్రాంగణంలో,
హ్మ్. హ్మ్. అబ్బా! మెడిటేషన్ చేపిచ్చారు.
మెడిటేషన్ చేయించారు. పదకొండు వరకు ఉన్నారు.
హ్మ్.
హ్యాపీ అయిపోయినారు అందరూ. మా ఫాదర్ అయితే ఇంకా చెప్పలేనటువంటి ఆనందం.
ఉంటుంది కదా సార్, మరి మీరు అంతా గురువు వచ్చి one hour ఉండి
పది నిమిషాలు ఉన్న గురువు గారు one and half hour దాపా దాదాపుగా అక్కడ ఫ్లూట్ వాయించి చాలా బాగుందిరా అని చెప్పి పిరమిడ్ కట్ చేసి ఓపెనింగ్ చేసి మమ్మల్ని అందరినీ చాలా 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 ఆనందానికి గురి చేసి.
సార్ మరి ఆ పిరమిడ్కి పత్రి సార్ ఏం పేరు పెట్టారు?
శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రం
శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం. ఓకే.
పనపాక. సో అద్భుతంగా జరిగింది. అలాగా ఫస్ట్ పిరమిడ్తో ప్రారంభమైనటువంటి నా ప్రయాణం పిరమిడ్ రమేష్ ఇంజనీర్గా నేను రాయచోటిలో ఎంఏ తెలుగు అంటే కడపలో తెలుగు పండిట్ ట్రైనింగ్ చేస్తూ అక్కడ చదువుకోవడం కోసం కడపకు వెళ్ళాను. కడపకు వెళ్ళిన తర్వాత మా ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో ఫస్ట్ పిరమిడ్ ప్రత్యూష మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఒక టెన్ బై టెన్ వచ్చింది.
ఓకే.
మేము దగ్గరుండి అక్కడ చూసుకున్నాం.
ఓకే.
అలా స్టార్ట్ అయినటువంటిది. పొద్దుటూరు నుంచి మళ్ళీ అక్కడ జమ్మలమడుగు దాటుకున్న తర్వాత అక్కడ ఒక ఏరియాలో అక్కడ ఒక రెండు పిరమిడ్లు వచ్చాయి. ఇలా లెక్కేసుకుంటూ వెళ్తే దాదాపుగా ఒక ఇరవై పిరమిడ్లను నేను ఆయన నిర్మించడం, వాళ్ళని మోటివేషన్ చేయడం, వాళ్ళ దగ్గర కట్టించడం, అక్కడ క్లాసులు ఏర్పాటు చేయడం, అక్కడి నుంచి మా ప్రస్తావన పిరమిడ్లను నిర్మించడంలో నిమగ్నమయ్యాం.
నిర్మిస్తూ వచ్చారు. Okay sir. Sir మరి ఎంతో అద్భుతంగా అసలు ధ్యానంలోకి వచ్చారు. మీలో ఏమేమైతే ఫియర్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ ధ్యానం ద్వారా తొలగించుకున్నారు, వెజిటేరియన్ అయ్యారు, పిరమిడ్ కట్టి పత్రి సార్నే మీ ఇంటికి పిలిపించుకున్నారు.
అవును
సో మరి ధ్యాన మహాయజ్ఞాలు సార్, పిఎస్ఎస్ఎం మూమెంట్లో ధ్యాన మహాయజ్ఞాలు అంటే తెలియని వాళ్ళు ఉండరు.
అవును.
అసలు ధ్యానం మీరు మొట్టమొదటిగా అటెండ్ అయిన ధ్యాన మహాయజ్ఞం ఏంటి? అప్పుడు మీలో వచ్చిన మార్పు ఏంటి?
మొట్టమొదటిగా నేను గుంటూరులో నిర్వహించారు మేడం. ఇప్పుడు మన అమరావతి రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతంలో అంతకుముందు వెళ్ళాను, త్రీ డేస్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చాను.
అమరావతిలో.
మళ్ళీ సెవెన్ డేస్ ప్రోగ్రామ్తో ధ్యాన మహాచక్రం చాలా భారీగా జరిగింది. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకొద్దిగా చేంజెస్ ఏంటంటే ప్రతి ప్రోగ్రామ్కి చాలామందిని తీసుకుని వెళ్ళడం, అందరికి చెప్పడం, ఇంకా సార్ గారు ఒకటే చెప్పడం అంటే విశ్వ కళ్యాణం కోసం మనం ఎప్పుడైతే ఒక అడుగు ముందుకు వేస్తామో మన పరిస్థితులు, మన యొక్క భౌతిక పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడతాయన్నారు. ఆ కార్యక్రమంలో ఎంతోమందికి ఈ పాంప్లెట్స్ ఇవ్వడము, డొనేషన్స్ తీసుకొని వెళ్ళడం, అక్కడి చేర్చడము, మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళడం, చూపించడం జరిగింది. అందులో భాగంగా ఒక చిన్న అనుభవము కరోనా టైంలో అది చెప్పుకోవాలి యాక్చువల్గా.
Yes sir.
Corona టైంలో ఒకరికొకరు మాట్లాడుకోవాలంటేనే భయం వేసింది. కానీ మన వాళ్ళైతే ఎక్కడికక్కడ ఇంట్లోనే ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు. నా అదృష్టం ఏంటంటే మా నాన్నగారు కళ్యాణ్ ధామ్ దగ్గర ఏఎస్ఐగా వర్క్ చేస్తూ ఉన్నారు. శ్రీ విజయ భాస్కర్ రెడ్డి సార్ గారని డిఎస్పిగా వర్క్ చేస్తున్నారు. దాదాపుగా ఒక ఐదు వందల మంది ట్రైనీస్ ఉన్నారు అక్కడ.
అక్కడ వాళ్ళకు అనుకోకుండా మా ఫాదర్ గారు చెప్పడము, ఆయన ధ్యానం అంటే ఏంటి అలా అంటే నన్ను పిలిపించారు. పిలిపించినప్పుడు ఎంత టైం కావాలి అని, సార్ ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది, ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో క్లోజ్ చేస్తాను. అవునా అని చెప్తే ఒక పెద్ద గ్రౌండ్లో కూర్చోబెట్టారు, ధ్యానం చేయించాను, టెన్ మినిట్స్లో క్లోజ్ చేశాను. ఆ కరోనా టైంలో ఒక పెద్ద ట్వంటీ బై ట్వంటీ పిరమిడే అక్కడ రావడం జరిగింది మా ఆధ్వర్యంలో.
ఓకే,
నాకు అందరూ సహకారం జరిగింది. వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్లో రావడం అనేది చాలా అద్భుతం అనమాట, మనకు దగ్గరలోనే ఉంది.
correct sir.
అక్కడ ఆ టైంలో మూడు వందల మంది దాదాపుగా కరోనా పాజిటివ్ అనేటువంటిది జస్ట్ ఆ సిమ్టమ్స్ కనపడ్డాయి. ఆయన భయపడ్డాడు, సార్ ఏంటి ఇలా. ఆ టైంలో ఈ పిరమిడ్లో బాగా చక్కగా ధ్యానం చేయించి వాళ్ళు బాగా సపోర్ట్ తీసుకున్న తర్వాత ఏమైందంటే అందరూ హ్యాపీగా రికవరీ అయిపోయారు.
ఓకే,
దాన్ని పత్రికారిని తీసుకుని వెళ్ళి విజిటింగ్ చేయించాము. సార్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో రావడం అంటే ఆషామాషి కాదు, అలాంటిది చాలా అద్భుతంగా వచ్చిందని చెప్పి సార్ గారు మమ్మల్ని అప్రిషియేట్ చేశారు.
అప్రిషియేట్ చేయడం జరిగింది. సో మరి తిరుపతిలో dhyanamahayagnam జరుగుతుంది ప్రపంచ శాంతి కోసం అని విన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్?
నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేము. ఎందుకంటే మేము రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో మన బ్రహ్మర్షి కంచి రఘురామ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన కళ్యాణ మండపాస్ తిరుచానూరులోనే ఉన్నాయన్నమాట, ఎడ్జెస్ కాలేజ్ దగ్గర వెనక సైడు అక్కడ సప్తాహం లాగా ప్లాన్ చేశారు. పత్రిగారితో ప్రోగ్రామ్ చేశారు. అప్పట్లో మేము చిన్నపిల్లలు కాబట్టి డ్యాన్సులు కూడా వేయడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, అంటే మనం కరోనా టైం కావచ్చు లేదా మిగతా టైంలో మనం తిరుమలలోనే మూడు రోజులు సంగీత ధ్యానయజ్ఞం చేయడం జరిగింది. ఇప్పుడు పిఎంసి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర సృష్టించబోతుంది అనడానికి ఒక నిదర్శనం. పిఎంసి అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అని అందరికీ తెలుసు, యూట్యూబ్లో కూడా వస్తూ ఉంది. కానీ ఈ ఏడు రోజులు సప్తాహం సెప్టెంబర్లో నిర్వహించుకుంటున్నటువంటి పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతున్నటువంటి ఈ యొక్క ధ్యాన సప్తాహం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా తిరుమల బాలాజీ అంటే ఎవరికి తెలియదు అనవాళ్ళు లేరు. అలాగే మన పిఎంసి కూడాను ఈ ప్రోగ్రాం ద్వారా ప్రపంచం నలుమూలలకు వెళ్తుంది అద్భుతంగా.
వండర్ఫుల్ సార్, చాలా చక్కగా చెప్పారు.
ఇక్కడ మన లోకల్లో ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడాను మనకు అతిథి దేవోభవ అన్నారు. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి మన ఆత్మ బంధువులందరినీ కూడా ప్రేమగా ఆహ్వానిద్దాము. వాళ్ళందరికీ అకామిడేషన్స్ కావచ్చు, తగిన సౌకర్యాలను కల్పిద్దాం.
సాక్షాత్తు పత్రిజీ గారే ఈ ఏడు రోజుల పాటు మన సమక్షంలో ఉండి ధ్యానం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించారు అని చెప్పి మన పిఎంసి వాళ్ళని ముందు పెట్టి ఎందుకో సంకల్పం వచ్చింది. ఆ సంకల్పం మనందరికీ చక్కగా ఒక బాధ్యతగా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ మేము పిఎంసిలో ఉన్నాము అని చెప్పి సగౌరవంగా చేసుకునేటువంటి ప్రోగ్రాం ఏదైనా ఉంది అంటే ఈ యొక్క ధ్యాన సప్తాహమే అని మనం చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా చెప్పారు సార్ మీరు. వెంకటేశ్వర స్వామి అంటే తెలియని వాళ్ళు ఎలా అయితే ఉండరో, ఈ యజ్ఞం తర్వాత పిఎంసి ఛానల్ అంటే తెలియని వాళ్ళు ఉండరు ప్రపంచంలో అని చెప్పారు. ఇంతకంటే ఏం కావాలి సార్? పత్రి సార్ స్టార్ట్ చేశారు దీన్ని, ఎంతో అద్భుతంగా ప్రోగ్రామ్స్తో ముందుకెళ్తా ఉన్నాము.
ఎస్,
ఇప్పుడు ప్రపంచ శాంతి కోసం యజ్ఞం జరుగుతూ ఉంది. సో ఈ యజ్ఞంలో ఇంకేమేమి ఉంటాయి సార్? ఒకవేళ యజ్ఞంలో పాల్గొంటే వ్యక్తిగతంగా ఎలాంటి మార్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
ఖచ్చితంగా మేడం, మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుందని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే పత్రిజీ గారు మొట్టమొదట్లో నైంటీ ఫోర్ ఆ ప్రాంతంలో దివ్యారామంలో ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనేటువంటి పదాన్ని చెప్పినటువంటి ప్రాంతము మన తిరుమల, సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నటువంటి దివ్యారామం.
దివ్యారామంలో మొట్టమొదట సార్ అక్కడ ధ్యానం చెప్పారు.
ఆ మొట్టమొదట పత్రి గారు, డాక్టర్ సముద్ర లక్ష్మణయ్య సార్ గారు, కంచి రఘురామ సార్ గారు వీళ్ళ యొక్క సమక్షంలో ఒక సత్సంగంలో ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస, అందరూ కూర్చొని పెట్టి ధ్యానం చేసినటువంటి ప్రాంతం అది దివ్యారామం.
దివ్యారామం.
మరి దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు తిరుపతి స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ద్వారా అనేక సంస్థలు, అనేక రకాలైనటువంటి మాస్టర్స్ని, అనేక రకాల సత్సంగాలను ఏర్పాటు చేసుకుంటూ దిగ్విజయంగా దిగ్విజయంగా అని మనం చెప్పుకోవాలి. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అనేటువంటిది కార్యక్రమాలన్నిటికీ మూల స్తంభంగా నిలబడి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మరి ముప్పై సంవత్సరాలు దాటేసిన తర్వాత పిఎంసి మెయిన్ మన యొక్క మోటో ఏంటి అంటే పిఎంసి అనేటువంటి దాన్ని తీసుకురావడానికి కూడాను మూలకర్త, మూల కారణం కరోనా టైంలోనే రావడం జరిగింది. ఇది మేము ప్రత్యక్షంగా సార్ గారి దగ్గర నుంచి, ఆనంద్ సార్ గారు మేము అప్పుడు బాగా తిరిగేవాళ్ళం, అక్కడే ఉంటూ ఉండేవాళ్ళం హైదరాబాద్ ఇట్లా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ సందర్భం రావడం జరిగింది. ఎందుకు అంటే పత్రిగారి యొక్క సంకల్పము, పత్రిగారి యొక్క కాన్సెప్ట్స్, ఆడియోస్ వచ్చాయి, వీడియోస్ వచ్చాయి, చక్కగా ధ్యానాంధ్రప్రదేశ్ ధ్యాన జగత్తు ద్వారా వెళ్తూ ఉంది. కానీ భవిష్యత్తు తరాలకు పత్రిగారు అంటే ఏంటి, పిరమిడ్ అంటే ఏంటి, మన సొసైటీ అంటే ఏంటి అని చెప్పి లైవ్లో చూపించేటువంటిది అక్కడ లేదు. అప్పుడు సార్ గారు మీడియా మీద ఒక దృష్టి పెట్టండి అని చెప్పి వీళ్ళకి సలహా ఇవ్వడం, చాలామంది మాస్టర్స్ చాలామంది యొక్క సహాయ సహకారాలతో మనం పిఎంసి ఛానల్ని ప్రారంభించుకున్నాం. మరి ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కానివ్వండి, ప్రతి ఒక్క మహిళల దగ్గర కానీ, చిన్నపిల్లల దగ్గర కానీ ప్రతి ఒక్కరికి ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చేసాయి. టెక్నాలజీ డెవలప్మెంట్ అయిపోయింది. సో ఇప్పుడు పిఎంసి అని యూట్యూబ్లో కొట్టంగానే మన ఛానల్ వస్తుంది. ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ యొక్క అనుభవాలు, వారి యొక్క వ్యక్తిగతంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, పురోగతి అంతా కూడా మనం వింటూ ఉన్నాం. సో నెక్స్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కావచ్చు, లేదా ఆఫ్టర్ పిఎంసి అనేటువంటి ఛానల్ ద్వారా ఎంతోమంది ధ్యానం ద్వారా పొందిన అనుభవాలన్నీ కూడాను లైవ్లో చూడడం ద్వారా కొత్త వారికి ఒక ఉత్సాహము, ఒక ప్రేరణ కలుగుతుంది. అందువలన మనమేం చేయాలంటే మన వంతు సహాయ సహకారంగా పిఎంసిని కూడా ధ్యాన జగత్ ఎలా అయితే మనం బాధ్యతగా చందా కట్టిస్తూ మన ఇంటికి తెప్పించుకుంటున్నామో, పిఎంసి కూడా ఒక సబ్స్క్రైబర్గా ఉంటూ వెన్నెముక లాగా మనం కూడా సపోర్ట్ చేస్తే మన భవిష్యత్తు తరాలకు, మన పిల్లలకు పిఎంసి ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ప్రత్యక్ష జ్ఞానాన్ని, యాక్చువల్గా అయితే ప్రత్యక్ష జ్ఞానాన్ని అందించే వాళ్ళం అవుతామని చెప్పి నా యొక్క కోరిక.
సార్, మరి ఫైనల్గా ఈ ధ్యాన మహాయజ్ఞానికి మీ నుండి ఒకసారి ఇన్విటేషన్.
అందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్స్కు, ధ్యానం తెలిసిన వారికి, ధ్యానం తెలియనటువంటి వారికి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome to Tirupati, September sixteenth to twenty two ధ్యాన సప్తాహము వేదిక మన మహతి ఆడిటోరియం నందు ఏడు రోజుల పాటు ఈ యొక్క ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యము, ఇంకా మరెంతో మంది యొక్క అనుభవాలు, తరువాత స్వ ధ్యానము చేసుకునేటువంటి అవకాశము మన పిఎంసి అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ ఉపయోగించుకునేటువంటి గొప్ప అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీకు కావాల్సినటువంటి జ్ఞానం కావచ్చు, ధ్యాన శక్తిని కావచ్చు పొంది మీ ద్వారా విశ్వ కళ్యాణంలో భాగంగా అందరూ పాలు పంచుకొని అందరూ ఆత్మ విజ్ఞానులుగా తయారు కావాలని మా యొక్క ఆకాంక్ష. కాబట్టి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరం సెప్టెంబర్ పదహారవ తేదీన కలుద్దాం. ఈ యొక్క ధ్యాన సప్తాహ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని బ్రహ్మర్షి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారి యొక్క దివ్య ఆశీస్సులను పొందుదాం. అందరికీ స్వాగతం, సుస్వాగతం.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా మీ ధ్యాన అనుభవాలు, ధ్యానం ద్వారా మీరు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, మీరు వాలంటరీ వర్క్ ఎలా చేశారు, ముఖ్యంగా పితామహ పత్రిజీని ఎ- ఎలా అర్థం చేసుకున్నారు, ధ్యాన మహాయజ్ఞం గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you very much.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం dhyanamahayagnam తిరుపతిలో ఎంత అద్భుతంగా జరగబోతుంది, దాని ద్వారా పిఎంసి ఛానల్ ఎంత అద్భుతంగా ముందుకెళ్ళబోతుంది అనేది ఎంతో చక్కగా తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ధ్యాన యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలని, పాల్గొంటారని అన్- కోరుకుంటూ thank you, thank you so much.